కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి 13 నెలలు గడిచినా ఇచ్చిన హామీలను అమలు చేయకుండా కల్లబొల్లి మాటలతో కాలయాపన చేసిందని బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ గెలవగానే రేవంత్ రెడ్డి సీఎం పదవికి ప్రమాణ స్వీకారం చేసే రోజునే 2 లక్షల సంపూర్ణ రుణమాఫీ, రైతు భరోసా 15,000, అన్ని రకాల వడ్లకు 500 బోనస్ ఫైల్ పైన తొలి సంతకం చేస్తానని మాట తప్పి నేడు కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి హామీల అమలును తుంగలో తొక్కిందని మండిపడ్డారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ రైతులకు ఇచ్చిన హామీలను సంపూర్ణంగా అమలు చేయకపోవడంపై బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు అనగోని లింగంగౌడ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సరితకు వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం మాజీ ఎంపీపీ జాప శ్రీకాంత్ రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రాగుల సారయ్య, నాయకులు లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతు భరోసా ద్వారా సంవత్సరానికి ఎకరాకు 15,000 ఇస్తామని హామీ ఇచ్చి నేడు 12,000 మాత్రమే ఇస్తామని చెప్పడం మాట తప్పడంపై రైతుల పట్ల సీఎం రేవంత్ రెడ్డికి ఎంత చిత్తశుద్ధి ఉందో రాష్ట్ర రైతాంగం గమనిస్తుందన్నారు. గద్దెనెక్కగానే రైతు రుణమాఫీ 2 లక్షల లోపు చేస్తామని చెప్పి సంపూర్ణ రుణమాఫీ చేయకుండా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేశామని చెప్పుకోవడం సిగ్గుచేటని విమర్శించారు. కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ మైపాల్ రెడ్డి, నాయకులు సంగు పురేందర్, నాగేందర్, మల్లేశం, భిక్షపతి నాయక్, రఘుపతి పాల్గొన్నారు.
కానీ హామీలను ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు మొత్తం రైతాంగానికి మోసం చేసింది. ఆ రోజు కేసీఆర్ గారు ఏదైతే రైతు బంధు పథకం కింద పంటకు 5,000 రూపాయల చొప్పున ఆ రోజు ఆ సందర్భంలో ఇచ్చినారు. అంతకన్నా మేము ఎక్కువిస్తామని చెప్పి మోసపు మాటలు చెప్పి 7,500 రూపాయలు పంటకిచ్చి ఎకరానికి 15,000 రూపాయలు ఎటువంటి ఆంక్షలు లేకుండా ఇస్తామని చెప్పి గద్దెనెక్కిన ప్రభుత్వం ఆనాడు ప్రతి ధాన్యానికి ఏ పంటకైనా 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పింది. 2,000 పెన్షన్ 4,000 చేస్తామని చెప్పింది. మహిళలకు 18 ఏళ్ళు నిండిన మహిళలకు 2,500 రూపాయలు ఇస్తామని చెప్పారు. నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. కళ్యాణ లక్ష్మి వెంబడి తులం బంగారం ఇస్తామని చెప్పారు. ప్రతిదీ ఇవాళ నాణ్యమైన కరెంట్ ఇస్తామని చెప్పారు. అట్నే మనం గతంలో వారు ఏదైతే హామీలు ఇచ్చిండ్రో అలివిగాని హామీలు ఇచ్చి గద్దెనెక్కిండ్రు. 9వ తారీఖు నాడు మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ మీద పెడతామన్నారు. 2 లక్షల రుణమాఫీ ఇచ్చి పెట్టి ఆనాడు మళ్ళా ఎక్కంగానే సంతకం పెట్టగానే ప్రమాణ స్వీకారం తర్వాత ఏమన్నారు, 100 రోజుల హామీలన్నీ అమలు చేస్తామని చెప్పారు. 100 రోజులు దాటినాక ఏమన్నారు, ఇంకొక నెల రోజులు అన్నారు. ఆ తర్వాత ఏమన్నారు, పార్లమెంట్ ఎలక్షన్ రాగానే ప్రతి ఏ ప్రాంతానికి పోతే ఆ ప్రాంతంలో ఉండే దేవుడి మీద ఒట్టు పెట్టి ఇవాళ ఎటువంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల రుణమాఫీని అందరికీ సంపూర్ణంగా వర్తింపజేస్తామని చెప్పి ఇవాళ 50% కూడా పూర్తిగా నిండలే, రైతులకు వర్తింపజేయలేదు. ఏ కండిషన్ లేకుండా 2 లక్షల రుణమాఫీ ఏదైతే చెప్పిండ్రో అవి అందరికీ వర్తింపజేసే వరకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన పోరాడుతూనే ఉంటాం.
క్రితం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో రైతు భరోసా మేము ఎకరానికి 15,000 ఇస్తాం, కేసీఆర్ ముష్టేసినట్టు 10,000 ఇస్తుండు అని మాట్లాడినటువంటి ఆనాటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఈనాడు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మేము గత ప్రభుత్వము 12,000 10,000 ఇస్తే మేము 12,000 ఇచ్చినామని చెప్పడం ఏదైతే ఉందో అది విడ్డూరంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని ఈ రోజున మోసం చేయడం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టు ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన మాట ఎకరానికి 15,000 ఏదైతే ఉందో దానిని తను ఇచ్చిన మాట తను నిలుపుకొని రైతాంగాన్ని ఆదుకోవాలని ఈ రోజున మేము నంగునూరు మండల బీఆర్ఎస్ పార్టీ శాఖ తరఫున ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం, నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది.